శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీం శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం శ్రీం గురుభ్యో నమః. ఓం శ్రీం సద్గురు అంతర్ముఖానంద. దేవతాధికరణం 28వ భాగం అనుకున్నాం కదా, ఇది నిన్నటి భాగం ఒక్కసారి చెప్పుకుందాం. అన్ని సృష్టిల్లోనూ ఒక నామరూపాలు సమంగా ఉంటాయని శృతుల ద్వారా స్మృతుల ద్వారా మనకు తెలుసుకున్నాం కదా. బ్రహ్మదేవుడు సూర్యచంద్రులను దుర్యోక పృథివీ అంతరిక్ష స్వర్గలోకాలు పూర్వం వల్లనే కల్పించాడని శృతి చెప్తుంది కదా. ఇక్కడ సూర్యచంద్రాధికమైన జగత్తు పూర్వకల్పంలో ఏ విధంగా కల్పించారో అట్లా ఈ కల్పంలో కూడా పరమేశ్వరుడు కల్పించాడని అర్థం కదా. ఇక్కడ అగ్ని అనగా తాను అగ్ని కావాలనే కోరిక గల ఒక యజమానుడు దేవతల అన్నాన్ని తినేవాడుగా కావాలని కోరాడు. అతడు కృత్తికా నక్షత్ర అభిమాని అయిన దేవత అయిన అగ్ని కొరకు ఎనిమిది కపాలాల్లో సంస్కరించబడిన పురోడాశం ఉంచాడని అని శృతుల్లో నక్షత్రేష్టీదులో ఏ అగ్ని అంటే అగ్నిగా కావాలని కోరిక గల యజమానుడు అట్లా చేశాడని, ఏ అగ్ని కొరకై నిర్వాపం చేశాడో వాళ్ళిద్దరూ కూడా సమాన రూపాలే గాని కలవారే గాని ఈ విధమైన విషయాలు శృతి ఇక్కడ ఉదాహరించింది కదా. ఇక్కడ వివరణగా దేవతలకు హవ్యస్సుని తీసుకుని వెళ్ళే అగ్నిదేవుడు ఒకడు ఉన్నాడు. అలాంటి అగ్నిదేవుడుగా తాను కావాలని కోరుకుంటున్నాడు అంటే అగ్నికి అష్టాదశ కపాలాల్లో సంస్కరించి పురోడాశం సమర్పిస్తూ యజ్ఞం చేశాడంటే అలా చేయడం వల్ల అప్పుడు అక్కడ ఉన్న అగ్ని కాలం పూర్తి అయిపోయిన తర్వాత ఆ యజమానుడు అగ్ని అయ్యాడని దీని భావం కదా. ఈ యజమానుడు అగ్ని కాబోతున్నాడు కాబట్టి అగ్ని పదం చేత ఒక నిర్దేశించబడ్డాడు కాబట్టి అక్కడ అగ్నాదులు అనేది ఒక స్థానం అనేది చలనం అవుతుంది కాబట్టి అతను ఇంతకాలం బతుకుతాడు, తర్వాత ఇంకో అగ్నిగా అతను ఉంటాడని అర్థమైంది కదా మనకి. ఇట్లా ఆ మన్వంతరాల్లో పుట్టి కొన్నాళ్ళు ఉంటారని తెలుస్తుంది కదా అని భావం ఇక్కడ. ఇప్పుడు 28వ భాగం మొదలు. ఋషీనాం నాభభిరేవచ ఇత్యాది స్మృతి వంటి స్మృతులను కూడా ఉదాహరించాలి. ప్రాచీన ఋషులకు ఏ పేర్లు ఉండేవో, వాళ్ళు ఏ వేదాలను చూచారో వాటిని బ్రహ్మదేవుడు ప్రళయాంతంలో సృజించబడిన వీళ్లకు ఇస్తాడు. ఋతువులు మారుతున్నప్పుడు అనేక రూపాలు గల సమానమైన ఈ ఋతు చిహ్నాలే ఏ విధంగా కనబడుతుంటాయో అట్లే యుగాల ప్రారంభాలలో పదార్థాలు కనబడుతుంటాయి. పూర్వం ఉండే ఇంద్రాది అగ్ని అభిమాని దేవతలు ఇప్పుడున్న దేవతలతోనూ వాళ్లకు ముందు గడిచిన దేవతలతోనూ నామరూపాల చేత సమంగా ఉంటారు అని ఈ శ్లోకాల అర్థం.
మధ్వాదిష్వితి మధ్వాదిషు మధు విద్యాదులందు అసంభవాత్ కుదరదు గాని జైమినిహ జైమిని అనధికారం దేవాదులకు అధికారం లేదని చెబుతున్నాడని సూత్రార్థం. ఇహేతి దేవాదులకు కూడా బ్రహ్మ విద్య యందు అధికారం ఉన్నది అని చెప్పిన దాన్ని ఇక్కడ తిరగతోడటం జరుగుతున్నది. దేవాదులకు అధికారం లేదని జైమిని ఆచార్యుడు భావిస్తున్నాడు. ఎందువల్ల? మధు విద్యాదులందు కుదరకపోవడం వల్ల. బ్రహ్మ విద్య యందు అధికారం దేవాదులకు ఉంది గాని అంగీకరిస్తే అవి కూడా బ్రహ్మ విద్యాంత అర్ఘతాలే కాబట్టి మధ్యాది విద్యల యందు కూడా అధికారం ఉన్నదని చెప్పవలసి ఉంటుంది. అది కుదరదు. ఎట్లు? అసౌ వా ఆదిత్యో దేవమధు, ఈ ఆదిత్యుడు దేవతలకు మధువు తేనని అన్న చోట మనుషులు ఆదిత్యుణ్ణి దేవతల మధువునుగా ఉపాసించవచ్చును, కానీ దేవాదులు కూడా ఉపాసకులు కావచ్చునని అంటే ఆదిత్యుడనే దేవత మరొక ఆదిత్యుని ఎవరిని ఉపాసిస్తాడు? ఇంకా ఏ ఆదిత్యునికి సంబంధించిన రోహితం మొదలైన 5 అమృతాలను గూర్చి చెప్పటం ప్రారంభించి వసువులు, రుద్రులు, ఆదిత్యులు, మరుత్తులు, సాధ్యులు అనే 5 దేవగణాలు క్రమంగా ఆ అమృతం మీద ఆధారపడి జీవిస్తున్నాయని ఉపదేశించి సా ఏ తృప్యతి, ఎవడైతే ఈ అమృతాన్ని గూర్చి ఈ విధంగా తెలుసుకుంటాడో అతడు వసువులలో ఒకడుగా అయి ముఖమైన అగ్నితో ఈ అమృతాన్ని చూచి తృప్తి చెందుతాడు అని చెప్పారు. ఇంకా చాలా ఉంది, రేపు చెప్పుకుందాం. దీనికి ఒక్కసారి వివరంగా చెప్పుకుందాం. ఇక్కడ ఏంటంటే ఋషీణాం నాభిభిరేవచ అని ఇట్లా ఇటువంటి స్మృతిలో వంటి స్మృతులను కూడా ఉదహరించాలి మనం. ఋషులు ప్రాచీనులు ఋషులకి ఏ పేర్లు ఉండేవో, వాళ్ళు ఏ వేదాలను చూసారో వాటినే బ్రహ్మదేవుడు ప్రళయాంతంలో సృజించబడి వీళ్ళకి ఇస్తాడని, మళ్ళీ సృష్టించిస్తాడని. ఈ ఋతువులు మారుతున్నప్పుడు అనేక రూపాలు ఒక గల సమానమైన ఆ ఋతు చిహ్నాలే ఏ విధంగా కనబడుతుంటాయో అట్లే యుగాల ప్రారంభాల్లో కూడా పదార్థాలు కనబడుతుంటాయి. పూర్వం ఉండే ఇంద్రాది అగ్ని దేవతలు అందరూ కూడా ఇప్పుడున్న దేవతలతో, వాళ్లకు ముందు గడిచిన దేవతలతోనూ నామరూపాల చేత సమానంగానే ఉంటారు. అప్పుడు వారు ఇప్పుడు వారు కూడా సమానంగానే ఉంటారు అని చెప్పారు. ఇంకా మధు విద్యాదులందు కుదరదు అని జైమినాచార్యులు వారు దేవాదులకు అధికారం లేదని చెప్తున్నాడు అని ఇక్కడ అంటున్నారు జైమిని మహర్షి. ఇక్కడ దేవాదులకు కూడా ఒక బ్రహ్మ విద్యందు అధికారం ఉందని చెప్పిన దానికి ఇక్కడ మళ్ళీ దాని గురించి మళ్ళీ చెప్పటం జరుగుతుంది. దేవాదులకు అధికారం లేదని జైమినాచార్యుడు భావిస్తున్నారు. ఎందువల్లని? మధు విద్యాదులందు కుదరకపోవటం వల్ల. అంటే తేనె, మధు అంటే తేనె అనుకున్నాం కదా, ఆ విద్యాదులందు కుదరకపోవటం వల్లని అంటున్నారు. ఇక్కడ బ్రహ్మ విద్యందు అధికారం దేవాదులకు ఉంది అని అంగీకరిస్తే అవి కూడా బ్రహ్మ విద్య అంతర్గతాలే కాబట్టి మధ్యాది విద్యలందు కూడా అధికారం ఉందని చెప్పవలసి ఉంటుంది. అది కుదరదు ఎట్లు అని ఈ ఆదిత్యుడు దేవతలకు మధువు అని అంటే తేనె అని అనుకున్నాం కదా, అన్న చోట మనుషులు ఆదిత్యుని దేవతల మధువునుగా ఉపాసించవచ్చును, కానీ దేవాదులు కూడా ఉపాసకులు కావచ్చు అంటే ఆదిత్యుడనే దేవత మరొక ఆదిత్యుణ్ణి ఎవరిని ఉపాసిస్తాడు అని క్వశ్చన్ వస్తుంది కదా. ఇంకా ఆదిత్యునికి సంబంధించిన రోహితం మొదలైన 5 అమృతాలు వచ్చి చెప్పడం ప్రారంభించి రోహితం మొదలైన 5 అమృతాల గురించి చెప్పారంట. దానికి చెప్పడం ప్రారంభించి వసువులు, రుద్రులు, ఆదిత్యులు, మరుత్తులు, సాధ్యులు అనే 5 దేవగణాలు కూడా క్రమంగా అమృతం మీద ఆధారపడి జీవిస్తున్నాయని ఉపదేశించి కూడా ఈ ఎవడైతే ఈ అమృతాన్ని గురించి ఈ విధంగా తెలుసుకుంటాడో అతడు వసువుల్లో ఒకడుగా అయ్యి ముఖ్యమైన అగ్నితో ఈ అమృతాన్ని చూసి తృప్తి చెందుతాడని ఉంది కదా అని చెప్పారు. ఇంకా మిగతా భాగం రేపు చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అమృతాది దేవతాధికరణంలో 28వ భాగం సంపూర్ణం.